కులగణనకు సంబంధించి కూడా revanth reddy కీలకమైన వ్యాఖ్యలు చేసిన కులగణన అంశాలు కూడా ఏదో చూద్దాం. ప్రధానమంత్రితో జరిగిన సమావేశంలో కులగణనపై చర్చ జరగలేదని సీఎం క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీలో చర్చించి చట్టం చేద్దామనుకుంటున్నామన్నారు. నదులను పునరుద్ధరించడం మంచి ఆలోచనని వివరించారు. హైదరాబాద్కు మెట్రో తెచ్చింది జైపాల్ రెడ్డి అని తెలిపారు. ఢిల్లీ తర్వాత హైదరాబాద్ మెట్రో సెకండ్ ప్లేస్లో ఉండేదని, ప్రస్తుతం అది 9వ స్థానానికి పడిపోయిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని గెలిపించడానికి బీఆర్ఎస్ పోటీ చేయడం లేదని ఆరోపించారు. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ఉందని తాను ఎప్పుడూ చెప్పలేదని, ఓకే రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ ఉందని నేను ఎప్పుడు చెప్పలే అంటుండు. పీసీసీ కమిటీ అంశం అధ్యక్షుడిని అడగాలని సూచించారు. సో ఇది పీసీసీ కమిటీకి సంబంధించిన అంశం, నా ఆయన అడగాలి, నాకు సంబంధం లేదంటుడు. శివరాత్రి పూజలు ఉన్నందునే భట్టి విక్రమార్క ఢిల్లీకి రాలేదని తెలిపారు. ప్రభాకర్ రావును రప్పించాలని కేంద్రానికి లేఖ రాశామన్నారు. సో గత ప్రభుత్వ అవినీతిపై కమిషన్లు వేశామన్నారు. ఆ నివేదికలు వచ్చాకే ఏం చేయాలనే దానిపై నిర్ణయం తీసుకుంటామని కూడా స్పష్టం చేశారు. కొడంగల్ అసెంబ్లీ వ్యవహారాలు తన సోదరుడు చూసుకుంటాడని, కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ఆయనను అక్కడ ఉంచినట్టు చెప్పుకొచ్చారు. రియల్ ఎస్టేట్ కన్నా మెరుగ్గా ఉన్నదని వివరించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఈసారి ఆక్యుపేషన్ బాగా పెరిగిందన్నారు. అన్ని రాష్ట్రాల కన్నా తెలంగాణలోనే బెటర్ పర్ఫార్మెన్స్ ఉన్నదని తెలిపారు. మొత్తంగా కులగణన మీద మోడీతోటి ఏం చర్చ కూడా జరగలేదని చెప్తుండు. సో ఇక కులగణనకు సంబంధించి కూడా revanth reddy కీలకమైన వ్యాఖ్యలు చేసిన కులగణన అంశాలు కూడా ఏదో చూద్దాం. ప్రధానమంత్రితో జరిగిన సమావేశంలో కులగణనపై చర్చ జరగలేదని సీఎం క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీలో చర్చించి చట్టం చేద్దామనుకుంటున్నామన్నారు. నదులను పునరుద్ధరించడం మంచి ఆలోచనని వివరించారు. హైదరాబాద్కు మెట్రో తెచ్చింది జైపాల్ రెడ్డి అని తెలిపారు. ఢిల్లీ తర్వాత హైదరాబాద్ మెట్రో సెకండ్ ప్లేస్లో ఉండేదని, ప్రస్తుతం అది 9వ స్థానానికి పడిపోయిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని గెలిపించడానికి బీఆర్ఎస్ పోటీ చేయడం లేదని ఆరోపించారు. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ఉందని తాను ఎప్పుడూ చెప్పలేదని, ఓకే రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణ ఉందని నేను ఎప్పుడు చెప్పలే అంటుండు. పీసీసీ కమిటీ అంశం అధ్యక్షుడిని అడగాలని సూచించారు. సో ఇది పీసీసీ కమిటీకి సంబంధించిన అంశం, నా ఆయన అడగాలి, నాకు సంబంధం లేదంటుడు. శివరాత్రి పూజలు ఉన్నందునే భట్టి విక్రమార్క ఢిల్లీకి రాలేదని తెలిపారు. ప్రభాకర్ రావును రప్పించాలని కేంద్రానికి లేఖ రాశామన్నారు. సో గత ప్రభుత్వ అవినీతిపై కమిషన్లు వేశామన్నారు. ఆ నివేదికలు వచ్చాకే ఏం చేయాలనే దానిపై నిర్ణయం తీసుకుంటామని కూడా స్పష్టం చేశారు. కొడంగల్ అసెంబ్లీ వ్యవహారాలు తన సోదరుడు చూసుకుంటాడని, కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉండేందుకు ఆయనను అక్కడ ఉంచినట్టు చెప్పుకొచ్చారు. రియల్ ఎస్టేట్ కన్నా మెరుగ్గా ఉన్నదని వివరించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఈసారి ఆక్యుపేషన్ బాగా పెరిగిందన్నారు. అన్ని రాష్ట్రాల కన్నా తెలంగాణలోనే బెటర్ పర్ఫార్మెన్స్ ఉన్నదని తెలిపారు. మొత్తంగా కులగణన మీద మోడీతోటి ఏం చర్చ కూడా జరగలేదని చెప్తుండు. సో.